No birds harmed regarding in this video. Hi friends, welcome to Subbu Agritech YouTube channel. తిరిగి స్వాగతం అండి. ఫ్రెండ్స్, ఈరోజు ఒక అబ్రాస్ కోడిపుంజును బ్రదర్ మనకు దుర్గాప్రసాద్ గారు నియర్ గుంటూరు డిస్టిక్ చెరుకుపల్లి నుంచి పంపించారండి. ఇందులో కనిపించేది అబ్రాస్ పుంజు అండి. ఇది మంచి క్వాలిటీ కలిగిన అబ్రాస్ పుంజు అండి. దీని ఏజ్ వచ్చేసి పదమూడు నెలలు అంటండి. హైట్ ఇరవై నాలుగు సైజ్ అండి. వెయిట్ వచ్చేసి మూడు మూడున్నర కేజీలు ఉంటుందంటండి. ఈ పుంజు మన సంక్రాంతిలో ఒక ట్వంటీ థౌజండ్కి విజేత అంటండి. ఒక ఇరవై వేలకు పందెం చేసిందంటండి. ఇది ఇందులో కనపడేది అబ్రాస్ మహిళా పుంజు. హైట్ ఇరవై నాలుగు అంగుళాలు, వెయిట్ మూడు కేజీలు, మూడు నుంచి మూడున్నర కేజీల మధ్యలో ఉంటుందంటండి. ఇది అబ్రాస్ మహిళ, ఏజ్ వచ్చేసి పదమూడు నెలలండి. దీనికి ఎక్కడ కూడా ఏ విధమైన దెబ్బలు అనేవి ఏమీ లేవంటండి. మంచిగా చేసిందంటండి ఒక ట్వంటీ థౌజండ్కి. దీని బ్రదర్ ఒక పదివేలు చెప్తున్నారండి, టెన్ థౌజండ్. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ కూడా చేసి ఇస్తామన్నారండి. ఈ పుంజుకి ట్రాన్స్పోర్ట్ అయితే లేదని చెప్పారండి బ్రదరు. ఈ పుంజు కావాల్సిన వాళ్ళు బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఆసక్తి ఉన్న వాళ్ళే దయచేసి సంప్రదించండి ఫ్రెండ్స్. దీని అడ్రస్ వచ్చేసి గుంటూరు డిస్టిక్ చెరుకుపల్లి అండి. బ్రదర్ బ్రదర్ గారి పేరు దుర్గాప్రసాద్ గారు అండి. ఆసక్తి కలిగిన వారు సంప్రదించగలరు. అబ్రాస్ పుంజు, వెయిట్ మూడున్నర కేజీలు, హైట్ ఇరవై నాలుగు సైజు, ఏజ్ వచ్చేసి థర్టీన్ మంత్స్ అండి. దీని కాస్ట్ బ్రదర్ పదివేలు చెప్తున్నారండి. ఇందులో కొద్దిపాటి డిస్కౌంట్ చేసి ఇస్తా ఉన్నారండి. ఈ పుంజుకు బ్రదర్ అయితే ఏ విధమైన ట్రాన్స్పోర్ట్ చేయలేనని చెప్పారండి. ఇది అబ్రాస్ పుంజు చూడండి, మంచి క్వాలిటీ కలిగిందండి, యాక్టివ్గా ఉందండి. కావాల్సిన వాళ్ళు మాత్రమే బ్రదర్ నెంబర్ నేను టైటిల్లో డిస్క్రిప్షన్లో ఇస్తున్నానండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు సంప్రదించండి ఫ్రెండ్స్. టెన్ థౌజండ్లు కూడా బ్రదర్ డిస్కౌంట్ చేసి ఇస్తామన్నారండి. ఆసక్తి కలిగిన వారిని సంప్రదించండి friends. Okay friends, bye friends, thank you friends.